Hi friends, welcome to Vijayanand Vlogs. అందరు బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరు కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఈరోజు నువ్వుల లడ్డూలు చేశాను, చూడండి. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. చాలా మంచిది హెల్త్కి. Calcium rich, protein rich, iron rich. చాలా మంచిది హెల్త్కి, పిల్లలకి కానీ పెద్దోళ్ళకి కానీ అందరికీ చాలా మంచిది. చేసుకోండి. ఇప్పుడు చలికాలం తింటేనే మంచిది. మామూలుగా వేడి చేస్తుంది అంటారు నువ్వులు. చలికాలం చేసుకుంటే బాగా హెల్త్కి మంచిది.
ఎంతసేపు పట్టిందమ్మా చేయడానికి?
హాఫ్ అన్ అవర్ పట్టింది.
హుహు. మొత్తం ఉండలు చుట్టడానికి కూడా.
అన్నీ వేయించుకోవాలి, మళ్ళీ మిక్సీ పట్టి ఉండలు చుట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
హాఫ్ కేజీ నువ్వులతో చేసిన నువ్వులు, బెల్లము, పల్లీలు
హుహు. ఓహ్!
హెల్త్కి చాలా మంచి. మళ్ళీ బెల్లము, నువ్వులేమో కాల్షియం రిచ్ ఉంటుంది, పల్లీలేమో ప్రోటీన్ రిచ్, బెల్లంలో ఐరన్ రిచ్.
హ్మ్. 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 హుహు.
అందుకని హెల్త్కి మంచిది, పిల్లలకైనా పెద్దలకైనా ముసలోళ్ళకైనా.
హ్మ్. హ్మ్.
నువ్వుల లడ్డూలు తింటే అది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది.
హుహు.
అటు మహారాష్ట్ర వాళ్ళైతే సంక్రాంతి అప్పుడు చేసుకుంటారు.
హ్మ్.
సంక్రాంతి అప్పుడు తిల్గుడు కావు గుడుగుడు బోలు అంటారు.
<chuckles>
ఎందుకంటే నువ్వులు బెల్లం రెండు కలిపి తింటే టేస్ట్ చాలా బాగుంటుంది కదా. అప్పుడు స్వీట్గా మాట్లాడతారు, స్వీట్గా మాట్లాడితే మంచిది అని, చేదుగా మాట్లాడకుండా. అందుకు తిల్గుడు కావు గుడుగుడు బోల్ అంటారంట అట్లా మహారాష్ట్ర వాళ్ళు.
హుహు. ఇది ఎవరు చెప్పిండ్రు నీకు?
నాకు మహారాష్ట్రియన్ ఫ్రెండ్స్ ఉండారు, వాళ్ళు చెప్పిండ్రు సంక్రాంతికి కంపల్సరీ తిల్గుడు తింటారనమాట.
హుహు. హ్మ్.
దూరంగా ఉండే రిలేటివ్స్కి కూడా కవర్లో పెట్టి పంపిస్తారంట రాసి, తిల్గుడు కావు గుడుగుడు బోల్ అని, అంటే బాగా తీయగా మాట్లాడు అని.
హుహు. హుహు. హుహు.
నువ్వులు బెల్లం తిని బెల్లం అంతా స్వీట్గా మాట్లాడాలి అని.
హుహు. సరే, ఎట్లా చేయాలో చూపిస్తావా?
చూపిస్తా, Video చేసిన అది చూపిస్తా.
Okay. Let's go. ఓకే.
ఈ నువ్వుల లడ్డు చేసుకోవడానికి హాఫ్ కేజీ నువ్వులు తీసుకున్నాను, వన్ కేజీ బెల్లం తీసుకున్నాను. చూస్తాను, సరిపోయినంత వేస్తాను. వన్ కేజీ ఏం పట్టదు. ఇంకా పావు కేజీ మనము పల్లీలు తీసుకోవాలి. ఇంకా మెజర్మెంట్ కరెక్ట్గా ఉండడానికి నేను నువ్వులు గ్లాస్తో కొలుసుకుంటున్నాను. ఈ గ్లాస్తో ఎన్ని వస్తాయో చూస్తాను. హాఫ్ కేజీ ప్యాకెట్ నువ్వులు, తెల్ల నువ్వులు. ఒక గ్లాస్ అయింది, ఇంకొక గ్లాసు చూడండి నిండింది, ఇంకా ఉంది.
చూడండి, హాఫ్ గ్లాస్ కంటే కొంచెం ఒక పిరికెడు ఎక్కువ వచ్చినాయి. రెండున్నర గ్లాసులు నువ్వులు. రెండున్నర గ్లాసులు నువ్వులకి ఒకటిన్నర గ్లాసు పల్లీలు తీసుకుంటాను. నువ్వుల్లో సగం తీసుకోవాలి. నువ్వులు రెండైతే ఒకటి పల్లీలు తీసుకోవాలి. ఆ లెక్కన నేను రెండున్నర గ్లాసులు నువ్వులకి ఒకటిన్నర గ్లాసు పల్లీలు తీసుకుంటున్నాను. చూడండి, ఒకటిన్నర గ్లాసు పల్లీలు తీసుకున్నాను. ఇంక ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. పల్లీలు నువ్వులు బాగా దోరగా వేయించుకోవాలి. చూడండి, పల్లీలు వేయించుతున్నాను. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని నెమ్మదిగా వేయించుకోవాలి, మాడకుండా దోరగా వేయించుకోవాలి. చిటపటాని సౌండ్ వచ్చి సగానికి స్ప్లిట్ అవుతాయి, అంతవరకు మనము ఫ్రై చేసుకోవాలి పల్లీల్ని. ఇంకా చూడండి, రెండున్నర గ్లాసులు నువ్వులు, ఒకటిన్నర గ్లాసు పల్లీలు, మొత్తము నాలుగు గ్లాసులు అయింది. నాలుగు గ్లాసులకి సరిపడినంత బెల్లం తీసుకోవాలి. నేను ఇది వన్ కేజీ బెల్లంలో ము ముప్పావు కేజీ బెల్లం తీసుకుంటున్నాను. ఈ వన్ కేజీకి నాలుగు అచ్చులు వచ్చినాయి కదా, ఒక అచ్చు తీసి పక్కన పెట్టేస్తాను, మూడు అచ్చులు తీసుకుంటాను. అంటే ము ముప్పావు కేజీ. రెండు అచ్చులు అంటే హాఫ్ కేజీ, ఇంకొక అచ్చు పావు కేజీ, మొత్తం ముప్పావు కేజీ, సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం తీసుకుంటున్నాను. చూడండి, ఇలా నలగొట్టుకోవాలి, చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఎందుకంటే మనం మిక్సీలో వేసుకుంటాం కదా, మళ్ళీ నలగదు, అందుకే నలగొట్టుకోవాలి. నేను ఇలా కొడుతుంటే గట్టి గట్టిగా సౌండ్ వస్తుంది. మళ్ళీ మాది అపార్ట్మెంట్ కదా, కింద వాళ్ళకి సౌండ్ వస్తుందని నలగడం లేదని నేను మళ్ళీ చాకుతో కట్ చేస్తున్నాను. చాకుతో ఇట్లా తురుముతున్నాను. ముందు అది రోల్ది తీసుకొని రోకలు తీసుకొని నలగొడదాం అనుకుంటే ఎక్కువ ఎక్కువ పెద్ద పెద్ద సౌండ్లు వస్తున్నాయి, నలగట్లేదు, గట్టిగా ఉంది బెల్లము. అందుకని ఇట్లా చాకుతో తురుముతున్నాను. మీకు ఎలా వీలైతే అలా చేసుకోండి. బెల్లం అంతా చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకోవాలి, తురుముకుంటే మంచిది, అసలు గడ్డలు లేకుండా. మనం మిక్సీలో వేసుకున్నప్పుడు బాగా కలిసిపోతుంది. ఇంకా చూడండి, పల్లీలు వేగిపోయినాయి, బాగా దోరగా వేగినాయి, చిటుపట్లాడుతూ సౌండ్ వస్తుంది. పల్లీల్లోంచి మధ్యలో ఒక స్లిట్ వస్తుంది, ఒక చీలినట్టు, అట్లా వస్తే బాగా వేగినట్టు.
చూడండి, బాగా వేగిపోయినాయి. ఇంకా ప్లేట్లోకి తీస్తున్నాను. చల్లగా అయిన తర్వాత మనం పొట్టు తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా పల్లీలు వేగిపోయినాయి. ఇప్పుడు నువ్వులు వేయించుకుందాము. నువ్వులు కూడా బాగా దోరగా వేయించుకోవాలి. కొంచెం లైట్గా కలర్ చేంజ్ అవుతుంది, చిటపటలాడుతూ సౌండ్ వస్తుంది, పైకి ఎగురుతూ ఉంటాయి. ఇంకా కొంచెము ఉబ్బుతాయి అన్నమాట నువ్వులు. అప్పటి వరకు మనం వేయించుకోవాలి. నువ్వులు తొందరగానే వేగిపోతాయి, దగ్గరుండి నెమ్మదిగా వేయించుకోవాలి. ఈ నువ్వుల లడ్డూలు చాలా మంచిది హెల్త్కి, కాల్షియం రిచ్ అన్నమాట. నువ్వుల్లో కాల్షియం ఎక్కువ ఉంటుంది, పల్లీలేమో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, బెల్లంలో ఏమో ఐరన్ ఎక్కువ ఉంటుంది. ఇది మనము అప్పుడప్పుడు నువ్వుల లడ్డూలు చేసుకొని పిల్లలకి పెడితే చాలా మంచిది. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా చాలా మంచిది. ఇంకా నువ్వులు వేడంటారు కాబట్టి మనం చలికాలం చేసుకుంటే, ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి వింటర్లో చేసుకుంటే తినొచ్చు. ఎండల కాలం అయితే వేడి చేస్తుంది అంటారు. చూడండి, నువ్వులు కూడా వేగిపోయినాయి. ఇంకా ప్లేట్లోకి తీస్తున్నాను. చల్లగా అయిన తర్వాత గ్రైండ్ చేసుకుందాము. మూడు ఇంగ్రీడియంట్సే నువ్వుల లడ్డూలకి, ఎక్కువేం లేదు. నువ్వులు, పల్లీలు, బెల్లం అంతే. చూడండి, బెల్లం అంతా చాకుతో తురిమేసాను. ఇంకా చిన్న చిన్న గడ్డలుగా ఉంది, అది నలగొట్టుకుందాము. ఎంత చిన్నగా చేసుకుంటే అంత బాగా నలుగుతుంది మిక్సీలో, లేకపోతే అడ్డం పడి మిక్సీ మళ్ళీ పాడైపోతుంది. ఈ చిన్న చిన్న గడ్డలన్నీ కొంచెం నలగొడుతున్నాను. చిన్న రోల్ ఉంది, దాంట్లోది ఇది బండ, దీంతో నలగొడుతున్నాను. మామూలుగా నా చిన్నప్పుడైతే రోట్లేసి దంచుకునే వాళ్ళము. పెద్ద పెద్ద రోళ్ళు రోకళ్ళు ఉండేవి కదా, దాంట్లో దంచుకునే వాళ్ళము నువ్వుల లడ్డూలు చేసుకోవాలంటే. మా అమ్మ ఎప్పుడు నాగుల చవితికి చేసేది నువ్వుల లడ్డూలు. నాగుల చవితికి నాగులకి మనము నువ్వులది చిమ్మిలి చేస్తాం కదా, నా దేవుడికేమో వేయించకుండా నువ్వులు వేయించకుండా చేసేది. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మాకేమో నువ్వులు వేయించి ఇట్లా చేసేది నువ్వుల లడ్డూలు. రోట్లో దంచుకుంటే చాలా బాగుండేవి.
చూడండి, వీలైనంత వరకు అంతా నలగొట్టాను బెల్లము. మీరు తీపి ఎంత తింటారో అంత చూసుకొని వేసుకోండి. నేనేమో ముప్పావు కేజీ వేస్తున్నాను. ఇంకా చూడండి, మెజర్మెంట్కి చూపిస్తున్నాను బెల్లము. ఇప్పుడు నాలుగు గ్లాసులు తీసుకున్నాం కదా, ఒకటిన్నర గ్లాస్ ఏమో పల్లీలు, రెండున్నర గ్లాసులు నువ్వులు తీసుకున్నాను. నాలుగు గ్లాసులు అయింది కదా. బెల్లం కొలుస్తున్నాను ఎంత ఉందో చూద్దామని. ముప్పావు కేజీ, కేజీల్లో అయితే ముప్పావు కేజీ తీసుకున్నాను. ఈ గ్లాసుతో నాలుగు గ్లాసులు తీసుకున్నాం కదా, పల్లీలు నువ్వులు రెండు కలిపి. ఇప్పుడు చూడండి, రెండు గ్లాసులు అయ్యింది బెల్లం. దగ్గర దగ్గర మూడు గ్లాసులు అయింది. నాలుగు గ్లాసులు పల్లీలు నువ్వులకి మూడు గ్లాసులు బెల్లం తీసుకుంటున్నాను. మీకు ఒకవేళ స్వీట్ తక్కువ తినాలంటే తక్కువైనా వేసుకోవచ్చు, రెండున్నర గ్లాసులు లేకపోతే రెండు గ్లాసులైనా వేసుకోవచ్చు, హాఫ్ కేజీ బెల్లమైనా వేసుకోవచ్చు. ముప్పావు కేజీ బెల్లం అయితే కరెక్ట్ కొలత, స్వీట్ తినే వాళ్ళకి స్వీట్గా ఉంటుంది. చూడండి, పల్లీలు చల్లగా అయిపోయినాయి, పొట్టు తీసేసాను. ఇప్పుడు గ్రైండ్ చేస్తున్నాను మిక్సీలో వేసుకొని. కొంచెం కొంచెంగా గ్రైండ్ చేసుకుందాము. సగం ఒకసారి సగం ఒకసారి గ్రైండ్ చేస్తున్నాను. చూడండి, ఇంత స్మూత్గా మనం గ్రైండ్ చేసుకోవాలి, ఎక్కడ పలుకులు పలుకులుగా లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా అంతా ఒక గిన్నెలోకి తీస్తున్నాను. పెద్ద కడాయి ఇది, కడాయిలోకి తీస్తున్నాను. ఇందాక బెల్లం దంచుకున్నాను కదా, ఆ కడాయిలోకి వేస్తున్నాను. ఇంకా పల్లీలన్నీ గ్రైండ్ చేసుకోవాలి. ఇంకొక సగం ఇప్పుడు గ్రైండ్ చేస్తున్నాను. చూడండి, ఇది కూడా నలిగిపోయింది, స్మూత్గా అయిపోయింది.
నువ్వుల్లో పల్లీల్లో రెండిట్లో ఆయిల్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనం ఏమి ఇంకా నెయ్యి అదేమి వేసుకునక్కర్లేదు. వీటిల్లో బెల్లం వేసి గ్రైండ్ చేయంగానే ఉండలు వచ్చేస్తాయి ఉండలు చుట్టుకుంటే. ఇప్పుడు నువ్వులు గ్రైండ్ చేస్తున్నాను. నువ్వులు కూడా బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. కొన్ని కొన్ని వేసుకొని గ్రైండ్ చేస్తున్నాను, మూడు నాలుగు వాయిలుగా. చూడండి, బాగా మెత్తగా గ్రైండ్ అయింది. నువ్వులు కూడా ఇట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా పల్లీలు పౌడర్లోనే వేస్తున్నాను నువ్వుల పొడి కూడా. ఇంకా మిగతా అన్ని నువ్వులు కూడా ఇట్లాగే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, నువ్వులు పల్లీలు రెండు గ్రైండ్ చేయడం అయిపోయింది. అంత బాగా మిక్స్ చేస్తున్నాను, కిందది మీదది అంత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము బెల్లం తురిమి పెట్టుకున్నాం కదా, ఆ బెల్లం అంతా వేసేస్తున్నాను. అంత బెల్లం వేసేసి అంత మళ్ళీ బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకొని మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ బెల్లం అంతా బాగా కలిసిపోవాలన్నమాట పల్లీలు నువ్వులు దాంట్లో పౌడర్లో. కొంచెం చిన్న చిన్న ఉండలుగా ఉంటుంది కదా, అంత బాగా కలిసిపోవడానికి బెల్లం అంతా బాగా నలిగిపోయి బాగా మిక్స్ కావడానికి మళ్ళీ మనము అంత బాగా కలుపుకొని కొంచెం కొంచెంగా వేసుకొని మిక్సీలో మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఎవరికైనా రోళ్ళు ఉంటే రోళ్ళు రోల్లో దంచుకునే సదుపాయం ఉంటే కన్నా రోట్లో వేసుకొని దంచుకోవచ్చు. ఇంకా అపార్ట్మెంట్లలో రోట్లో దంచలేము కదా, అందుకనే మిక్సీలో కొంచెం కొంచెంగా వేసుకోవాలి. చూడండి, అంత బాగా కలిపేసాను. ఇప్పుడు కొంచెం కొంచెంగా వేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి మిక్సీ గిన్నెలో. బెల్లం అంతా నలిగిపోయి బాగా కలిసిపోవాలన్నమాట ఈ పౌడర్లో. అట్లా మనం అందుకనే గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడప్పుడు కిందది మీదది కలుపుకుంటూ స్పూన్తో బాగా గ్రైండ్ చేసుకోవాలి. బెల్లం ఉండలు ఉండలుగా లేకుండా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, బాగా నలిగిపోయింది.
ఇంకంతా ఒక కడాయిలోకి తీసుకుంటున్నాను. మిగతాదంతా కూడా ఇట్లనే కొంచెం కొంచెం వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఉండ చుడుతుంటే బాగా ఉండకు వచ్చేస్తూ ఉంది. నువ్వుల్లో పల్లీల్లో కొంచెం ఆయిల్ కంటెంట్ ఉంటుంది కదా, బెల్లం వేసేసరికి బాగా లడ్డులాగా వచ్చేస్తుంది. ఇంకా మిగతాదంతా మనము మిక్చర్ అంతా మనం గ్రైండ్ చేసుకుందాము. అంతా గ్రైండ్ చేసుకొని అంతా బాగా కలుపుకున్నాక మనం లడ్డూలు చేసుకుందాము. చూడండి, అంతా గ్రైండ్ చేయడం అయిపోయింది. ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేస్తున్నాను. కిందది మీదది అంతా కలుపుకోవాలి. ఎందుకంటే మనము వాయిల్ వాయిల్గా గ్రైండ్ చేసుకొని వేసుకున్నాం కదా, అంతా ఒక్క ఈవెన్గా కలవడానికి అంతా మనం కలుపుకుంటూ ఉండాలి. మళ్ళీ ఎక్కడన్నా చిన్న చిన్న బెల్లం ముక్కలు ఉంటే చేత్తో అట్లా నలిపితే నలిగిపోతాయి. ఎక్కడన్నా ఒక్కొక్క ఒక్కొక్కసారి నలగకుండా ఉంటాయి కదా, అట్లా ఏమన్నా ఒకవేళ చేతికి తగిలితే చేత్తో నలుపుకుంటే నలిగిపోతాయి. చూడండి, ఏమన్నా చిన్న చిన్న ముక్కలుంటే చేత్తో నలుపుతున్నాను. ఇంకా అంతా బాగా ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. చూడండి, అంతా బాగా మిక్స్ చేసేసాను. ఇప్పుడు లడ్డూలు చుడుతున్నాను. మనకి ఏ సైజు కావాలో అంతంత తీసుకొని ముద్దలు మనం లడ్డూలు చేసుకోవాలి. చూడండి, నేను ఈ సైజు చేస్తున్నాను.
రోజుకు ఒక్క లడ్డు తిన్నా కానీ చాలా హెల్దీ. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ముసలి వాళ్ళకి కానీ రోజు ఒక లడ్డు ఇస్తే చాలా హెల్దీగా ఉంటారు. చూడండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ముద్దలు చూడండి, ఈజీగా వచ్చేస్తుంది లడ్డు చుట్టడానికి. ఇంకా ఇట్లా అంతా లడ్లు చేసుకోవాలి. అంతా మిక్చర్ అంతా మనం ఏ సైజు కావాలో ఆ సైజు లడ్డూలు చుట్టుకోవాలి. ఈ నువ్వుల లడ్డూలు ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి, త్రీ మంత్స్ వరకైనా నిల్వ ఉంటాయి. కానీ ఈ లోపల అయిపోతాయి అనుకోండి, చాలా టేస్ట్గా ఉంటాయి కదా, తినేస్తారు. ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే మనకు బయటైనా నిల్వ ఉంటాయి, ఏం పాడుకావు. ఫ్రిడ్జ్లో ఏం పెట్టాల్సిన అవసరం లేదు, బయట అయినా కానీ నిల్వ ఉంటాయి. వన్ మంత్ టూ మంత్స్ అయినా నిల్వ ఉంటాయి. కానీ ఇష్టంగా తింటారు కాబట్టి తొందరగా అయిపోతాయి, టెన్ డేస్లో అయిపోతాయి. ఎక్కువ మంది ఉంటే టూ త్రీ డేస్లోనే అయిపోతాయి. చాలా టేస్ట్గా ఉంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మళ్ళీ మళ్ళీ ఇప్పించుకొని తింటారు పిల్లలు కూడా. ఇట్లా అన్ని లడ్డూలు చేసుకోవాలి. చూడండి, అన్ని లడ్డూలన్నీ చేసేసాను. నువ్వుల లడ్డూలు, నువ్వులుండలు అని కూడా అంటారు మా సైడు, నువ్వుల లడ్డూలు అని కూడా అంటారు, నువ్వులుండలు అంటారు కడప సైడ్ అయితే. కడప సైడు, రాయలసీమ సైడ్ అయితే కొత్తగా పెళ్ళైన వాళ్ళకు కూడా ఈ నువ్వుల లడ్డూలు చేసి పెడతా ఉంటారు, కండపుష్టి వీరపుష్టి అని. ఇప్పుడు మా హస్బెండ్ తిని చూసి చెప్తారంట, చూడండి.
బావా, నువ్వుల లడ్డు చేసిన తిని చూసి చెప్పు టేస్ట్ ఎట్లుందో.
ఆ, చెప్పు. Okay, let me taste. Nice, looking wise nice, very good. చాలా బాగుంది నిజం.
చాలా బాగుందా? స్వీట్ సరిపోయిందా? తీపి
సరిపోయింది.
చాలా రోజుల నుంచి అడుగుతున్నావు కదా, అందుకు చేస్తా.
Thank you.
Okay,
Nice, you also enjoy.
నేను కూడా తింటా.
ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.